మేరీని ఈరోజు బొరుగులతోటి మనము ఉగ్గాని చేసుకుందామండి. ముందుగా వచ్చేసి బొరుగుల్ని చక్కగా తడిపి పెట్టాను ఈ విధంగా. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు, కొంచెం ఎండుమిర్చి తీసుకున్నాను. తరువాత కారం కోసం మనము జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లి వేసి కారం కొట్టి పెట్టాను. ఫ్రెండ్స్, తాలింపు వేశాను. ఇప్పుడే మనము సర్వ్ చేసుకుందాం. ఇందులో నిమ్మరసము, అలాగే ఒక ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఉప్పు పసుపు వేసి తాలింపు వేశాను. తరువాత నిమ్మరసము, ఆ ఉల్లిపాయ నంజుకొని తింటే సూపర్గా ఉంటుందండి ఉగ్గాని. నా దగ్గర పల్లీలు లేవు, లేకపోతే పల్లీలు వేసుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కారపొడిని చల్లుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. పొద్దున్నే మనము టిఫిన్ చేసుకోవడానికి ఏమీ లేనప్పుడు ఇలాగ బొరుగులతోనే చేసుకోవచ్చు. ఏమండి, కొంచెం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
అలాగే.
ఉగ్గాని అండి, బొరుగులతో చేశాను. ఎలా ఉందండి?
ఆహా, బాగుంది.
బాగుందా?
టేస్ట్గా ఉంది.
Thanks అండి.